ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా శ్రీవారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదకొండున తిరుపతి వెళ్ళారు. పదిహేనున వచ్చారు. తిరుపతి లడ్డూలు మా పూజా మందిరంలో ఒక ఇరవై రెండు తెచ్చాడు. కొన్ని ముక్కలుగా అయ్యాయి. తిరుపతి వడ కూడా తెచ్చాడు. ఏడేడు శిఖరాలపైన, ఏడేడు శిఖరాలపైన శ్రీనాథుడు వెలసెను తిరుమలలోనా. ఏడేడు శిఖరాలపైన, ఏడేడు శిఖరాలపైన విన్నపాలకే వైకుంఠము దిగి కొండపై నిలిచాడు. పుణ్యదాత్రిపై పూజలు నొందగా వేలుపుగా వెలిశాడు. శ్రీదేవిని వరించగా, శ్రీదేవిని భూదేవికే ప్రభ పెంచగా, శ్రీదేవిని వరించగా భూదేవికే ప్రభ పెంచగా, అవతరించే భువి తరించే, అవతరించే భువి తరించే, అనుదిన సేవకు పులకించిపోగా ఏడేడు శిఖరాలపైన, ఏడేడు శిఖరాలపైన శ్రీనాథుడు వెలసెను తిరుమలలోనా. ఏడేడు శిఖరాలపైన మెట్ల దారిలో నువ్వందించిన శక్తితో నడిచాను.
వరహాల లయము చూసి వెంటనే నీ వాకిట నిలిచాను. మెట్ల దారిలో నువ్వందించిన శక్తితో నడిచాను. వరహాల లయము చూసి వెంటనే నీ వాకిట నిలిచాను. నీ దేవలం కనిపించగా మా దేహమే పులకించగా, నీ దేవలం కనిపించగా మా దేహమే పులకించగా. సిరి విభుడే కనుల ఎదుటే, సిరి విభుడే కనుల ఎదుటే దివ్య రూపమున కొలువు తీరెగా. ఆ ఏడు శిఖరాలపైన, ఆ ఏడు శిఖరాలపైన శ్రీనాథుడు వెలసెను తిరుమలలోనా. ఆ ఏడు శిఖరాలపైన, ఆ ఏడు శిఖరాలపైన. మ్రోగింది కళ్యాణ వీణ పాట స్టైల్. తిరుమల మందిర సుందరా సుమధుర కరుణా సాగర, ఈ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. తిరుమల మందిర సుందరా సుమధుర కరుణా సాగర, పాలకడలిలో శేషశయ్యపై పవలించిన శ్రీపతివు, వెండి కొండపై నిండు వనముతో వెలిగే గౌరీపతివు, ముగురమ్మలకే మూలపుటమ్మగ భువిలో వెలసిన ఆదిశక్తివో తిరుమల మందిర సుందరా సుమధుర కరుణా సాగర. కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలుక గడియైనా, నీ గుడి వాకిట దివ్యను నేనే వెలిగిన చాలుక రేయైనా, నీ పదములపై కుసుమము నేనై నిలిచిన చాలును క్షణమైనా. తిరుమల మందిర సుందరా సుమధుర కరుణా సాగర. ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా తిరుమల మందిర సుందరా. మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనున మా పూజా మందిర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదాలు, వడలు.